హైదరాబాద్ ముషీరాబాద్ లో టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ముషీరాబాద్ లోని వివేకానంద నగర్ లో అక్రమ కట్టడాల నిర్మాణాలను కూల్చివేస్తున్నారు అధికారులు. అయితే ఆ కూల్చివేతలను స్థానికులు అడ్డుకుంటున్నారు. ఇక్కడ గొడవ చెలరేగడంతో భారీగానే పోలీసులు మోహరించారు. అటు అధికారులకు ఇటు స్థానికులకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాగ్వాదం అయితే సద్దుమణింది, కానీ ఇంకా ఆ కూల్చివేతలకు సంబంధించి స్థానికులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. TV9 screen పైన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూడొచ్చు. హైదరాబాద్ ముషీరాబాద్ లో ఉన్న టెన్షన్ వాతావరణం ఇది. వివేకానంద నగర్ లో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. అయితే ఆ కూల్చివేతలను స్థానికులు అడ్డుకుంటున్నారు. దీంతో అక్కడ వాగ్వాదం, తోపులాట జరిగాయి. పోలీసులు కూడా భారీగానే మోహరించి అక్కడ ఉన్న స్థానికులకు నచ్చజెప్పి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మా ప్రతినిధి TV9 senior correspondent Vidyasagar మరింత సమాచారం అందిస్తారు. విద్యాసాగర్, అక్రమ నిర్మాణాల కూల్చివేత జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. మరి వాళ్లకు ముందే సమాచారము, నోటీసులు ఇచ్చారా? స్థానికులు ఏం చెప్తున్నారు? అధికారులు ఏం చెప్తున్నారు?
ఎస్, ముషీరాబాద్ నియోజకవర్గంలో వివేకానంద నగర్ కాలనీలో అక్రమ కట్టడాలంటూ రెవెన్యూ అధికారులు కూల్చివేతలు ప్రారంభించారు. మనం చూడొచ్చు, ఒక్కసారిగా ఇక్కడ ఉదయం నుంచి కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. భారీ ఎత్తున ఒక యుద్ధ వాతావరణం తలపించేలాగా పోలీసులంతా కూడా బారికేడ్లు వేసి ఆ యొక్క కాలనీకి వెళ్లకుండా అడ్డుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఒకసారి మన పోలీసు అది ఉన్నతాధికారులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎందుకు సార్ ఇట్లా కాలనీని ఎందుకు దిగ్బంధించారు సార్? ఇట్లా కాలనీలోకి ఎవరిని రాకుండా, మమ్మల్ని మీడియాని కూడా రాకుండా పోలీసులు మాకు ఏమి వినపడదు, మాకేం మాట్లాడడం రాదు అంటూ మూగ సైగలు చేస్తూ కూడా దౌర్జన్యాన్ని ప్రదర్శిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీడియాని కూడా లోపలికి ఎలో చేయలేదు. బాధితులంతా కూడా కాలనీ బయట వారంతా కూడా దీని దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. వీళ్ళకి అర్ధరాత్రి నోటీసులు ఇచ్చారు. గతంలో 60 ఏళ్ల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నాము, ప్రభుత్వం అనేది పునరావాసం కల్పించిన తర్వాత ఆ ఇళ్లను కూల్చివేయాలి తప్ప రోడ్ల మీద పడేసి కాదు అంటూ కూడా బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏంటని మీరు ఎప్పటి నుంచి నివాసం ఉన్నారు, ఏం చెప్పారు వాళ్ళ అధికారులు మీకు?
దగ్గర దగ్గర మేము ఉండడం ఇక్కడ 90 ఏళ్ళ నుంచి ఉంటున్నామండి. నా వయసు 50 ఏళ్ళు అండి. ఇక్కడ ఉండి నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడే అండి.
మీరు చెప్పండి అమ్మా, ఏంటి అసలు ఎప్పుడు వచ్చారు, ఎప్పటి నుంచి కూల్చోదం స్టార్ట్ చేశారు?
మేము 80 ఇయర్స్ నుంచి ఉన్నామండి ఇక్కడ.
మాకు చెప్పడం అయితే ఆల్మోస్ట్ 2 ఇయర్స్ కావాలని మా దగ్గర అన్ని రిసిప్ట్స్ కూడా ఉన్నాయి,
80.
మీరు ఎప్పుడు వచ్చారు, అధికారులు ఎప్పుడు చెప్పారు కూల్స్తున్నారు ఇప్పుడు స్టార్టింగ్?
కట్టిన ట్యాక్స్లు అన్నీ ఉన్నాయి.
నాకు తెలియదు, నేనైతే తెలుసాను.
మా మిస్సెస్
మీరు చెప్పండి, ఏంటి పరిస్థితి అసలు, ఎప్పటి నుంచి అది కూల్చోదం స్టార్ట్ చేశారు?
ఏం లేదు సార్, మాకు 80 ఇయర్స్ మేము ఇక్కడ 80 సంవత్సరాల నుంచి మేము మా తాతల నుంచి ఉన్నాం ఇక్కడనే. మాకు అన్ఎక్స్పెక్టెడ్ 3 డేస్ నుంచి మాకు నోటీసులు లేవు, ఏం లేవు. ఎంఆర్ఓ దగ్గర పిలిపించారు. ఎంఆర్ఓ కాల్ కలెక్ట్ చేసుకున్నది, ఏది ఫామ్స్, ఆధార్ కార్డు, వీళ్ళు ఎవరు చనిపోయారు, మేము మీకు డబల్ బెడ్రూమ్ అలర్ట్ చేశాము, చేసినాకనే మీరు బయటకు వెళ్ళాలని చెప్పారు. లాస్ట్ మూమెంట్లో మార్నింగ్ నైట్ నుంచి 3 o'clock నుంచి నిద్ర లేదు ఎవరికి. మా లీడర్లు వచ్చినా కూడా వాళ్ళని కూడా అలర్ట్ చేయకుండా అందరినీ అరెస్ట్ చేశారు.
ఏమన్నారు పోలీసులు, ఏం చెప్తున్నారు, రెవెన్యూ అధికారులు ఏం చెప్తున్నారు?
రెవెన్యూ వాళ్ళు ఒకటే ఏమంటారు సార్, ఇప్పుడు మేము మీకు అలర్ట్, మేము కూల్ చేయాలి, మేము మాకు ఆర్డర్ వచ్చింది. ఎంఆర్ఓ ఒకటి ఉన్నారు, కలెక్టర్ ఉన్నారంట, కమిషనర్ ఉన్నారంట. మేము మా లోకల్ ఎమ్మెల్యే సార్ దగ్గర కూడా వెళ్ళాము. నైట్ కూడా, నైట్ నుంచి ఎవ్వరికి నిద్రలు కూడా లేవు. ఇక్కడనే ఉన్నాము, అందరం చేసుకుని బయటకు వెళ్తాం సార్.
ఒక్కసారిగా రెవెన్యూ అధికారులు పోలీసులంతా కూడా తమ కాలనీపై దాడి చేసినట్టుగా ఒక్కసారిగా రావడము, ఇళ్లలోంచి బయటికి వెళ్ళిపోవాలంటూ కూల్చివేతలు స్టార్ట్ చేసినటువంటి ఆ బుల్డోజర్ తోటి ఇళ్ళన్నీ కూడా కూల్చివేతున్న ఘటనలు చూస్తున్నాం మనం. పోలీసులు కూడా చూడొచ్చు, బాధితులను కూడా కనీసం లోపలికి ఎలో చేయకుండా కాలనీని దిగ్బంధించి వీరంతా కూడా పోలీసులు అటువైపు వెళ్లకుండా కలెక్టర్ ఆదేశాలతో గతంలోనే కోర్టు ఆదేశాలు ఇచ్చింది, ఇవన్నీ కూడా అక్రమ కట్టడాలు, వాటిని కూల్చివేయాలంటూ ఆదేశించిన తర్వాత కలెక్టర్ మరోసారి కంటెంప్ట్ కేసు నమోదైంది. దాని తర్వాత కలెక్టర్ ఆదేశాలతోటి రెవెన్యూ అధికారులంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఉన్న పరంగా దాదాపు 25 కుటుంబాలను రోడ్డున పడేశారు. గతంలో ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించింది, వాటిని తమకు అప్పచెప్పిన తర్వాత వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత ఈ కూల్చివేతలు చేయాలి తప్ప ఇలా అర్ధరాత్రి వచ్చి రోడ్డున పడేసి ఇలా మహిళలతో కావచ్చు మేమంతా కూడా రోడ్డున పడ్డాము, దిక్కుచోతని స్థితిలో ఉన్నాము. ఇప్పటికైనా మనం కూడా మీడియా వాళ్ళ లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేసినా సరే ఇక్కడ ఉన్నటువంటి సిఐ వరప్రసాద్ గారు కావచ్చు మీడియాతో దురుసుగా మాట్లాడినటువంటి సందర్భం చూసాం. వారంతా కూడా లోపలికి ప్రజాపాలనలో మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున పోలీసులు మోహరించి వాళ్ళ అనుకూల వర్గాలకు మాత్రమే లోపలికి వెళ్ళనిచ్చారు తప్ప మనల్ని కూడా బయటికి లోపలికి వెళ్ళకుండా చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇదే తరహాలో ఉంటే పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఇక్కడ ఉన్న వారంతా కూడా తమ ఆందోళన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తూ ఉంది.
రైట్ విద్యాసాగర్, అది హైదరాబాద్ ముషీరాబాద్ లోని వివేకానంద నగర్ లో ఉన్న పరిస్థితి మనం లైవ్ లో చూస్తున్నాము. చాలా మంది స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము ఎన్నో ఏళ్ల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి అక్కడే ఉంటూ ఉన్నాము, బట్ ఇప్పుడు సడన్ గా వచ్చేసి ఇలా కూల్చివేస్తాము అనడము, కూల్చివేయడము ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యేని కలిసాము, రెవెన్యూ అధికారులను కలిసినా కూడా వాళ్లకు సరైన స్పందన రాలేదు అని TV9తో మాట్లాడుతూ వాళ్ళ బాధను వెళ్ళబోసుకుంటున్నారు. అసలు రెవెన్యూ అధికారులు ఎందుకు ఈ కూల్చివేతల ప్రక్రియ కొనసాగిస్తున్నారు, ఎంఆర్ఓ ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
కోర్ట్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి మేము కంపల్సరీ చేయాల్సి వచ్చింది. కోర్ట్ ఆర్డర్స్ని మేము ఒబే చేసాం. మేము 2006-5లో కోర్టులో కేసు పడింది. దాని తర్వాత 4 months 5 months నుండి కూడా వాళ్ళకి చెప్తూ వస్తున్నాం. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఆర్డర్స్ ఇచ్చారు వాళ్ళకి ఖాళీ చేయమని చెప్పేసి. వాళ్ళంతా కొంతమంది, చాలామంది, కొంతమంది అందులో రెంట్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు ఆల్రెడీ చెప్పారు. మేము కూడా నోటీస్ ఇచ్చాము. తర్వాత ఫైనల్ హియరింగ్ పెట్టేసి హియరింగ్ రోజు కూడా చెప్పాము వాళ్ళకి. హియరింగ్ తర్వాత మేము ఆర్డర్స్ పాస్ చేసి.